లో ఉన్న గ్రామస్తులు చాలా మంది ఈ ప్లేస్కి వచ్చారు. ఈ ప్లేస్ ఇంతకుముందు పోరంబోక్ కింద ఉంది, గొడ్లు మేపుకునే బీడుగా ఉండేది, గ్రామ కంటకం కింద ఉండేది. దీనిలో ఉన్న రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళు ఏదైతే ఊర్లోకి వచ్చే ఫ్లోటింగ్ కనిపించేది ఏంటంటే పులిచింతల డ్యాము 2.5-3 కిలోమీటర్ల కంటే దూరం లేదు. 7.5-8 లక్షలు క్యూసెక్స్లో వచ్చిన వాటర్ ఊళ్ళో రానియకుండా ఇది అడ్డం పడుతుంది. ఇక్కడ డైవర్ట్ అవ్వడం వల్ల వాటర్ చుట్టూ వెళ్ళిపోతుంది తప్ప మాదిపాడు గ్రామంలో రావట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఈ పోరంబోక్ ల్యాండ్ని 173 అనే సర్వే నెంబర్లో 9 ఎకరాల 34 సెంట్లు అంకమ్మరావు అనే వ్యక్తి పాస్బుక్ చేయించుకొని ఇక్కడ ఈ రాళ్ళు పగలగొట్టేసేసి మట్టి తోలుకొని పొలం చేసుకుందాం అనుకుంటున్నాడు. అయితే అలా ఈ రాళ్ళు పగలగొట్టడం వల్ల 2 అడుగులు ఈవెన్ 2 ఫీట్ హైట్ తగ్గినా, ఇక్కడ రాళ్ళు తగ్గినా వాటర్ వచ్చేసి ఊర్లోకి వచ్చేస్తాయి. ఊరు మొత్తం ముంపు కింద పడిపోతుంది. దయచేసి ఈ సమస్యని ఊరు మొత్తం గ్రామ ప్రజలకు అర్థం చేసుకొని మేమంతా వచ్చి ఆపడం జరిగింది. వాళ్ళ సమస్యను ఆపేశారు. అయితే ఇక్కడ రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే ఎంఆర్ఓ గారిని కూడా ఒకసారి వచ్చేసి ఈ సైట్ని విజిట్ చేసి అసలు సమస్య ఏంది, వీళ్ళ రాళ్ళు కొడితే ఏమవుద్ది, అసలు వీళ్ళకి పొలం ఎవరైతే హ్యాండ్ ఓవర్ చేశారో, చేసిన బౌండరీస్ వేశారో లేదా, ఆ 9 ఎకరాల 34 సెంట్లకి చుట్టుపక్కల వాళ్ళకి పర్మిషన్తో బౌండరీస్ వేశారో లేదా, దీనికి హద్దురాళ్ళు ఉన్నాయా లేవా అనేది విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు సర్వేయర్ని తీసుకొచ్చి కరస్పాండెంట్ పర్సన్ ఇది ఎవరి పేరు మీద అయితే, ఏ పాస్బుక్ పేరు మీద అంకమరావు అనే వ్యక్తి ఉన్నాడో ఆయన సమక్షంలో పిలిపించి గ్రామ సమక్షంలో ఈ సమస్యను తేల్చవలసింది కోరతమైంది.